బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. రెండవ తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చాలాసార్లు మనుషులమైన మనం ప్రభుని నమ్ముకున్న తర్వాత భర్త ఎదుట భార్య నమ్మకంగా ఉన్నట్టు, లేక భార్య ఎదుట భర్త నమ్మకంగా ఉన్నట్టు, తల్లిదండ్రుల ఎదుట పిల్లలు నమ్మకముగా ఉన్నట్టు, పిల్లల ఎదుట తల్లిదండ్రులు, అలాగూ పెద్దలు లేక సేవకుల ఎదుట, గొప్పవారి ఎదుట మన భక్తిని, మన ప్రార్థనను మనం కనపరుచుకోవాలని అనుకుంటూ ఉంటాం. మనం ఎలాంటి వారమో రుజువు చేసుకోవాలనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం చదువుకున్న మాటలో దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని ఎదుట యోగ్యునిగా, మనుషుల ఎదుట కాదు, పెద్దల ఎదుట కాదు, భర్త ఎదుట కాదు, భార్య ఎదుట కాదు, తల్లిదండ్రుల ఎదుట కాదు, ఎవరి ఎదుట? దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. మేమేమైనా ఉపదేశించేవారమా? ప్రార్థించేవారమా? బుద్ధి చెప్పేవారమా? గద్దించేవారమా? మేము వినే మట్టుకే వింటూ ఉంటాం, మిగతా విషయాలు మాకేం పెద్ద అవసరం లేదు. ఒకవేళ బోధించేటువంటి సేవకులకు, ప్రవక్తలకు, పాస్టర్లకి, సువార్థికులకి ఈ మాట అవసరమని ఒకవేళ మనం అనుకోవచ్చు. కానీ దేవుడు ఏమంటున్నా అంటే, పరిశుద్ధ గ్రంథంలో విశ్వాసులైనటువంటి వారు బోధించారా లేదా? విశ్వాసులైనటువంటి వారు బోధించారా లేదా? బోధించారు కదా. సాక్ష్యం పలికారా లేదా? పలికారు కదా. వారిని గూర్చినటువంటి మాట కాకుండా దేవుని విషయాలు కూడా సాక్ష్యం పలికారు. దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. దేవుడు మరణించాడని చెప్పారు, పుట్టాడని చెప్పారు, పునరుద్ధానుడై తిరిగి లేచాడని కూడా చాలామంది తెలియజేశారు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఏం చేసినా కూడా దేవుని ఎదుట చేసినట్టుగా ఫీల్ అవ్వండి.
ఏది చేసినా కూడా దేవుని ఎదుట నేను ఈ పని చేస్తున్నాను అనుకుని నీ గురించి వేరే వాళ్ళు కనపరిస్తే నీకు పరలోక రాజ్యం ఉండదు. ఎవరు కనపరచాలా? నిన్ను నీవే దేవునికి కనపరుచుకోవాలి. నీ మాట, నీ తీరు, నీ వైఖరి, నీ పద్ధతి, నీ కంటి చూపు, నీ కాలినడక, నీ నోటి మాట, నీ హృదయ ధ్యాన తలంపులు, నువ్వు కూర్చోవడం, లేయడం, ఏమి చేసినా కూడా దేవుని ఎదుట యోగ్యునిగా ఉండేటట్టుగా సిగ్గుపడనక్కరలేని పనివానిగా నువ్వు దేవునికి కనబడాలి. దీనికోసం నువ్వు ఎంతైనా నష్టపోవచ్చు, దీనికోసం నువ్వు ఎన్ని అవమానాలైనా భరించవచ్చు, దీనికోసం ఎలాగైనా నువ్వు అవమానాలు అనుభవించాలి అంతే. సర్వాధికారి యోగ్యునిగా ఉండేటట్టుగా జాగ్రత్త పడమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. యోగ్యత లేని వారు ఎవరు అని అంటే, మనకు వయసు పెరుగుతూ ఉంటుంది. 10 వస్తాయి, 20 వస్తాయి, 30 వస్తాయి, 40, 50, లేక 60, 70, 80, 90, ఎన్ని సంవత్సరాలైనా రావచ్చు. కానీ ఎన్ని సంవత్సరాలప్పుడు దేవుడు మనల్ని పిలుస్తాడో మనకు తెలియదు ప్రియులారా. కానీ దేవుడు పిలిచినప్పుడు యోగ్యులుగా మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. లేక దేవుని యొక్క రాకడొస్తే అప్పుడు కూడా మనం యోగ్యులముగా దేవునితో పాటు బయలుదేరే వారంగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. సరే, ఏమి చేసినా సరే దేవుని ఎదుట చేసినట్టుగా మనం ఫీల్ అవ్వాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని ఎదుట చేస్తున్నాను, దేవుడు నా దగ్గర ఉన్నాడు, నేను చేసేటువంటి ఈ పని దేవుడు చూస్తున్నాడని నువ్వు అనుకుంటే ఇక దేవునికి వ్యతిరేకంగా ఏ పని కూడా నువ్వు చేయలేవు, నీ వల్ల అయ్యే పని కాదని. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తి కలిగిన వారిని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను దేవుని బిడ్డనయ్యుండి దేవుని సొత్తుగా జీవిస్తూ దేవునికి వ్యతిరేకముగా ఇలాంటి పాపము, ఇలాంటి దోషము, ఇలాంటి అపరాధం, ఇలాంటి అన్యాయం, ఇలాంటి మోసం నేను చేయలేనని భక్తులు చాలామంది పలికి దేవుణ్ణి మహింపరిచారు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనం పిల్లలుగా ఉన్నా, పెద్దలుగా ఉన్నా, వృద్ధులుగా ఉన్నా, ఎలాగున్నా సరే దేవుని ఎదుట నేనున్నాను, దేవుడు నన్ను చూస్తున్నాడు, కాబట్టి దేవుని ఎదుట నేను యోగ్యునిగా ఉండాలి. తర్వాత నేను జాగ్రత్తగా ఉండడానికి, సిగ్గుపడడానికి వీలు లేకుండా జాగ్రత్తగా ఉండడానికి ప్లాన్ చేయాలన్న ఆలోచనతోనే మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడింది. ఆ మాట చదువుకుందాం. రెండవ తిమోతికు రాసిన పత్రిక ముందు 3వ అధ్యాయం 16, 17 వచనాలు చదువుకుందాం.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. ప్రభు నమ్ముకున్నటువంటి బిడ్డలమైన మనల్ని దైవజనులు ఖండిస్తూ ఉంటారు, పెద్దలు ఖండిస్తూ ఉంటారు, అలాగే తప్పు దిద్దుతూ ఉంటారు. ఒకవేళ పొరపాటైతే శిక్ష విధిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకేమై ఉన్నాయంట? ప్రయోజనకరమై ఉన్నాయని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇవి ప్రయోజనకరమని దేవుడు అంటా ఉంటే చాలాసార్లు ఇవి మనకంత నిష్ప్రయోజనముగా అనుకుంటూ ఉంటాం. ఇవి నాకేం ప్రయోజనం లేదు, ఈ శిక్ష నాకేం ప్రయోజనం లేదు, ఈ ఖండించడం నాకేం ప్రయోజనం లేదని మనం అనుకుంటూ ఉంటాం. అయితే భయం కలిగి మాట్లాడాలి, భయం కలిగి ప్రవర్తించాలి. దుర్దినము ఏది రాబోతుందో అని భయపడి బ్రతకాలి. అప్పుడే దేవుని ఎదుట మనం యోగ్యులముగాను, తర్వాత సిగ్గుపడనక్కర్లేని వారంగా మనం ఉంటాం. నోవహును చెప్పిందే కరెక్టు. నీళ్ళు విపరీతంగా వచ్చి అందరు సర్వనాశనం అయిపోయారు, మేము మాత్రమే తప్పించుకొని వచ్చాం, ఒకసారి కనికరించి తలుపు తెరు అని తలుపు కొడుతూ ఉన్నారట. అప్పుడు నోవహు అంటూ ఉన్నాడు, నేను కదా నాయన తలుపు వేసింది, తాళం వేసింది సృష్టికర్త అయినటువంటి దేవుడు, నా వల్ల ఏమీ కాదు, కాబట్టి నేనేం చేయలేను, తాళం కూడా నా దగ్గర లేదు అని చెప్పాడు. కొద్దిసేపు వారు డోర్ కొడుతూ ఉండగానే మరలా వాటర్ ఎక్కువైపోయి వారు మధ్యలోనే చనిపోతారు. అయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి భాగం ఏంటంటే, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవుగా కనబడుతూ. ఎవరిలో మనం నీతిమంతులం కనబడాలి? వారిలో, సంఘములో, సమాజములో నీతిమంతులుగా ఒకవేళ మనం కనబడుతూ ఉండవచ్చు. అయితే దేవుడు కోరుకునేది ఏంటంటే, ఈ తరం వారిలో మనం నీతిమంతులంగా కనబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనకున్నటువంటి నీతి మనకు సరిపోతుందేమో కానీ దేవుని లెక్కలో సరిపోదు ప్రియులారా. మీ నీతి శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను అధికముగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగున అక్కడున్నటువంటి వారందరి నీతి కంటే కూడా నోవహు యొక్క నీతి చాలా ఎక్కువగా ఉన్నదంట ప్రియులారా. అందుకే ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా కనబడుతున్నావని దేవుడు అంటూ ఉన్నాడు. ఈలాగున దైవ చిత్తానికి తల వంచాడు. అమ్మో, ఇంట్లో నుండి వచ్చి ఓడలో చేరాలా, పొలాన్ని విడిచిపెట్టి ఓడలో చేరాలా, ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఓడలో చేరాలా, నేను గొప్ప రాజును, నాకున్నటువంటి అధికారాన్ని వదిలిపెట్టి ఓడలో చేరాలా, ఇవన్నీ ఏం కూడవు ప్రియులారా. ఓడలో చేరమన్నాడు, చేరాలంతే. అలాగున నోవహు తను తాను తగ్గించుకొని ఓడలో చేరిపోయాడు. ఆయన ఇంటి వారు చేరిపోయారు, వారు భద్రం చేయబడ్డారు, సమస్తము కూడా సర్వనాశనం అయిపోయింది. అయితే దేవుడు మనకు ఎందుకు నోవహును గురించి ఓడను గురించి పదే పదే జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, ఇప్పుడు రక్షణ పొందినటువంటి వారందరూ, పాపములు ఒప్పుకున్న వారందరూ దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకొని, నేను పాపినని ఒప్పుకొని మారుమనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటూ ఉన్నారు. వారందరూ కూడా మనకు అదృశ్యంగా కనబడేటువంటి రక్షణ ఓడలోకి చేరినట్టు ప్రియులారు. నోవహు జలప్రళయం ద్వారా ఎలాగో రక్షింపబడ్డాడో అలాగున రాబోయే కీడులో లేక కష్టంలో నష్టంలో నరకం అనేటువంటి యాతన నుండి తప్పించుకొని రక్షణ ఓడలో మనం చేరిపోవాలి. దేవుడు ఏం చెప్పాడో దాన్ని చేసుకుంటూ మనం ముందుకు పోవాలి తప్ప ఇంక దేని వైపు కూడా మనం కన్నులు ఎత్తి చూడకూడదు ప్రియులారు. హనోకు దేవునితో నడచనని వ్రాయబడింది. నడిచి తర్వాత ఏం జరిగిందంట? దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెనని వ్రాయబడింది. ఈ తరం వారిలో నోవహు ఎలాగో నీతిమంతుడుగా దేవునికి కనబడ్డాడో అలాగూ మనం కూడా మనం ఇంట్లో, బయట, సంఘంలో, సమాజంలో ఎక్కడున్నా సరే దేవుని ఎదుట నీతిమంతులంగా కనబడేటట్టుగా దేవుడు మనల్ని చూసినప్పుడు మనం వేషధారుల వలె, దొంగల వలె, లేక గర్విష్ఠుల వలె, లోబడని వారి వలె, తగ్గించుకొనని వారి వలె కనబడ్డామనుకోండి, మనం కూడా జలప్రళయంలో ఎలాగూ వారు నాశనమయ్యారో అలాగ అపవాది చేతికి మనల్ని దేవుడు అప్పగిస్తాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా దేవుని మాట వినడానికి, అనగా ప్రార్థించటానికి, వేకునే లేవడానికి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి, దేవుని మందిరానికి వెళ్ళడానికి, దేవుని మాట తూచ తప్పకుండా నెరవేర్చడానికి, లేక దేవుడు నీకు ఏదైనా వర్క్ అప్పగిస్తే, బిజినెస్ అప్పగిస్తే దానిలో కూడా దేవుని ఎదుట ఉన్నాను నేనని ధైర్యంగా ఎలాంటి అపవాది క్రియలకు చోటివ్వకుండా మన జీవితాలు, మన పనులు, మన క్రియలు, కార్యాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి ఇష్టముగా యోగ్యముగా జీవించి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.